Hi friends, welcome back to our channel Rishya Vlogs. మా ఇంటి మహాలక్ష్మి అండి. మా ఇంటి మహాలక్ష్మి అంటే ఇంకెవరండి, మా అమ్మాయే కదండి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇంటికి ఆడపిల్ల పుట్టదంటారంట. అయితే ఇక మా ఇంటి మహాలక్ష్మి అని నేను నేను ఫస్ట్ నుంచి కూడా మా అమ్మాయిని అనుకుంటాం అనమాట, నేనైనా మా వారైనా. ఇక మూడో శ్రావణ శుక్రవారం ఇలా మా అమ్మాయికి ఇలా కాళ్ళకు పసుపు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, పూలు పెట్టుకొని, కంకణం పెట్టుకొని ఇలా వాయనం ఇచ్చుకున్నానండి. ఎంతైనా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అదో ఆ సరదానే వేరే ఉంటుందండి. ఎలా అయినా మాకు ఇంట్లో ఆడపిల్ల ఉందంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఏదైనా చేపియాలంటే మేము ఫస్ట్ మా పాపతోనే చేపిస్తామండి. మాకు అదొక సెంటిమెంట్ మా వారికి కూడా. అయితే దానికి ఇలాగ కంకణం కట్టేసి కాలేజ్ నుంచి ఈవినింగ్ వస్తే ఇలాగ ఈవినింగ్ ఇచ్చానండి. ఇచ్చానమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనమ్మ అని చెప్పమంటే మా అమ్మాయికి ఒకటే నవ్వు వస్తుందండి. అందుకే నవ్వుతూ ఉందన్నమాట. మా ఇంటికి ఎవరు వచ్చారమ్మా, వరలక్ష్మమ్మ వచ్చారని చెప్పు రిష్యా అని చెప్తున్నా కూడా సిగ్గుపడుతుందండి.